మాజీ పార్లమెంటు సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ జన్మదినం సందర్భంగా brs party నగర అధ్యక్షుడు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో భారీ కేక్ కట్ చేసిన అనంతరం పూలు మరియు పండ్ల మొక్కలు మరియు మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు జరిపారు. కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్, కొత్తపల్లి మున్సిపల్ మాజీ చైర్మన్ రుద్రరాజు, brs party మాజీ కార్పొరేటర్లు దిండిగాల మహేష్, కంసాల శ్రీనివాస్, గందె మాధవి మహేష్, గుగ్గిళ్ల జయశ్రీ శ్రీనివాస్, నందెల్లి రమాదేవి, కుర్ర తిరుపతి మరియు brs party నగర ప్రధాన కార్యదర్శి గడ్డం ప్రశాంత్ రెడ్డి గారు, బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, brs party డివిజన్ అధ్యక్షులు, డివిజన్ ఇన్ఛార్జీలు, brs party నాయకులు, brs party మైనార్టీ నాయకులు, బీఆర్ఎస్ మహిళా నాయకురాలు, కార్యకర్తలు, brs party శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కరీంనగర్ నగర స్మార్ట్ సిటీ ప్రదాత, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు బోయినపల్లి వినోద్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నగర brs party ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నాయకులు, మాజీ కార్పొరేటర్లు, విద్యార్థి నాయకులు, యూత్ నాయకులు, అదేవిధంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులందరి సమక్షంలో వారికి భారీ కేక్ కట్ చేసి మరి వారి జన్మదిన సందర్భంగా ఈరోజు పండ్ల పూల చెట్లను కూడా పంపిణీ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున స్వీట్ల పంపిణీ కూడా చేయడం జరిగింది. వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఈ ప్రజలకు సేవ చేస్తూ 100 జన్మదినాలు ఆరోగ్యంగా జరుపుకోవాలని వారి ఇలా కరీంనగర్ నగరాన్ని ఓ క్రూకారు గ్రామంగా ఉండే కరీంనగర్ నగరాన్ని 2014లో వారు ఎంపీ అయిన తర్వాత కరీంనగర్ నగరాన్ని హైదరాబాద్ తర్వాత రెండో నగరంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో కేసీఆర్ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి కరీంనగర్ నగరాన్ని హైదరాబాదు రాష్ట్రానికి అలాట్ అయిన స్మార్ట్ సిటీని కేసీఆర్ గారిని ఒప్పించి కరీంనగర్ నగరానికి స్మార్ట్ సిటీ తెచ్చి ఇవాళ ఇంత కరీంనగర్ నగరాన్ని స్మార్ట్ సిటీ జాబితాలో ముందించిన నాయకుడు, అదే అపర మేధావి, ఉద్యమ నాయకుడు, ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కూడా కీలకంగా పనిచేసి.
మాజీ తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు శ్రీ బోయినపల్లి వినోద్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు జరుపుతూ ఉంటాం. దానిలో భాగంగా మరీ ముఖ్యంగా కరీంనగర్ నగరంలో ఉదయం వెంకటేశ్వర ఆలయంలో పూజా కార్యక్రమంతో ప్రారంభించి అక్కడ అల్పాహార వితరణ చేసి, అదేవిధంగా కరీంనగర్ నగరాధ్యక్షులు చల్లా హరిశంకర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ భారీ కేకును కట్ చేసి పూల మొక్కలు, పండ్ల మొక్కలు పంపి, అదేవిధంగా మా మహిళా కార్పొరేటర్లు మరియు మహిళా నాయకురాల ఆధ్వర్యంలో మిఠాయిలు కూడా పంపిణీ చేయడం జరిగింది. వారి జన్మదిన సందర్భంగా వారిని ఒక్కటే కోరుకుంటాను, వారు కరీంనగర్ నగరానికి చేసింది ఎక్కువ, మేమంతా వారికి చేసింది తక్కువ. కాబట్టి రాబో రోజుల్లో వారిని కరీంనగర్ ఎంపీగా గెలిపించుకొని కేంద్ర మంత్రిగా కూడా చూడాలని మేము అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, రాబో రోజుల్లో అత్యున్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వినోదన్న కరీంనగర్ను స్మార్ట్ సిటీగా చేసి కరీంనగర్ రూపురేఖలు మారడానికి వినోదన్న కూడా కారణం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు వెంట ఉండి తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు అలుపేరకుండా పోరాటం చేసి కరీంనగర్ పార్లమెంటు సభ్యులుగా గెలుపొందిన తర్వాత కరీంనగర్ను పూర్తిగా రూపురేఖలు మార్చే విధంగా వారు ప్రయత్నం చేయడం జరిగింది. అపర మేధావి, రాజకీయ పరిజ్ఞానం కలిగిన వ్యక్తి, చేసిన పనిని కూడా చేసిన అని చెప్పుకోలేనంత గొప్పవారు వారు. వారు కరీంనగర్ పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు చాలా అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఏ రోజు కూడా అభివృద్ధిని చూపించి ఓట్లు అడిగిన నాయకుడు కాదు. అలాంటి వినోదన్న పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈరోజు కరీంనగర్లో జరుపుకోవడం మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. కరీంనగర్ను స్మార్ట్ సిటీ తీసుకురావడంలో వారు చాలా కీలక పాత్ర వహించారు. ఎందుకంటే కరీంనగర్ జనాభా పరంగా చూస్తే స్మార్ట్ సిటీకి అర్హులు కాకపోయినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటబడి కరీంనగర్ను స్మార్ట్ సిటీగా తీసుకొచ్చి వాళ్ళ కరీంనగర్ ప్రజలందరూ కూడా.
టీఆర్ఎస్ నగర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరిగింది. వినోద్ కుమార్ గారు ఆ రోజు కేసీఆర్ వెంట ఉండి తను కూడా ఒక ముఖ్య పాత్ర పోషించి ఈరోజు మన తెలంగాణ ప్రాంతంలో మనం ఉంటున్నామంటే దాంట్లో వినోద్ కుమార్ గారి పాత్ర ఎంతో ఉంది. అదేవిధంగా వినోద్ కుమార్ గారు గతంలో ఉన్న ఎంపీలు కానీ రాబోయే రోజులు ఉన్నటువంటి ఎంపీలు కానీ ఎవరు కూడా తీసుకురాని నిధులు చిరస్థాయిగా వారి పేరును ఎంపీగా నిధులు మన కరీంనగర్ ఎంపీగా ఉంటుంది. వారు తెచ్చిన నిధులు ఎవరు కూడా తీసుకురాలేదు, తీసుకురారు కూడా. అదేవిధంగా ఈరోజు స్మార్ట్ సిటీ కరీంనగర్ పట్టణం ఇంత అభివృద్ధి జరిగిందంటే దాంట్లో ముఖ్య పాత్ర వినోద్ కుమార్ గారు ఉంది. ఈరోజు వారి జన్మదినం మేము జరుపుకోవడం, ఇందులో నేను పాల్గొనడం కానీ మా కార్యకర్తలు, మహిళలు, అన్న తమ్ములు.
మాజీ పార్లమెంట్ సభ్యులు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి జన్మదినం ఈరోజు నగర శాఖ హరిశంకర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుపుకున్నాం. వారి యొక్క జన్మదినం కరీంనగరే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ చేసుకునే విధంగా మేము సంబరాలు చేస్తా ఉన్నాం. ఎందుకంటే కరీంనగర్ అభివృద్ధి చూసినట్టయితే బోయినపల్లి వినోద్ కుమార్ గారు, వినోద్ కుమార్ అంటే అభివృద్ధి అనే ఒక మంత్రాన్ని వారు జపించి రాష్ట్రాన్ని ఎంతో సేవలు అందించారు. ముఖ్యంగా కరీంనగర్ చూసుకున్నట్టయితే ఈరోజు ఏ రోడ్లో నడిచినా కూడా వారే కళ్ళకు కనపడతా ఉన్నారు. స్మార్ట్ సిటీని తీసుకొచ్చి కరీంనగర్ని ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన నాయకుడు.